హాయ్ అండి, welcome to NH videos. ఈరోజు మేము ఒక శారీ బుక్ చేసాం. శారీ ఎలా ఉందో చూద్దాం. కట్ చేస్తున్నాం. శారీ అయితే ఎల్లో కలరు, పింక్ బార్డర్, పట్టు టైపు, పట్టు శారీ లాగా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వెయిట్లెస్ శారీ. శారీ కానీ పెద్ద బరువు ఏం లేదు. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. బ్లౌజు అదంతా బ్లౌజు. చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది బ్లౌజు. ఏమంటే శారీ మొత్తం బాగుంది కానీ హైట్ ఉన్న వాళ్ళకి పొడవు తక్కువ ఉంది. కొంచెం హైట్ తక్కువ వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది శారీ అయితే. చాలా షైనింగ్ ఉంది శారీ. కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ బయట షాప్స్తో పోలిస్తే మీషోలో. క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఇదంతా పైట. శారీ షైనింగ్ చాలా బాగుంది. లాస్ట్లో శారీ లింక్ కావాలంటే లింక్ అనేసి మెసేజ్ పెట్టండి. శారీ కాస్ట్ వచ్చి లాస్ట్లో చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.